బిక్కవోలు మండలం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పోతుల ప్రసాద్ రెడ్డి జన్మదినం సందర్భంగా పోలపల్లిలో జరిగిన కార్యక్రమంలో అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పోతుల ప్రసాద్ రెడ్డి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ పెంకి మంగాయమ్మ, గోవిందు, వార్డు మెంబర్లు అనసూవి వెంకన్నబాబు, దుంగా శ్రీను, బండారు వీరబాబు, గొల్లపిల్ల రాంబాబు, మామిడాల సూరిబాబు, నరాల రాంబాబు, టేకుమూడి రమేష్, సిద్దినాటి గోపి, పూలగుర్త అబ్బులు పాల్గొన్నారు.
వెలిగించారు, వెలిగించారు, అయిపోయింది. ఫ్యాన్ వాళ్ళు ఎలిగాక ఆడతా అయితే ఇంకెళ్ళిపోయి ఎలిగా అయిపోయి ఇంకెలిగితే
పైకి
అది అయిపోయింది. ఇంకేం ఇంకెలిగితే వెలగదు అది.
పేపర్ అండి, న్యూస్ పేపర్.
పర్లేదు, అందుకు ఇంక అందరూ పట్టి తినిపిస్తారు కదా, ఇంకా కేక్ అంతా.